ఓ మా లావణ్య చుట్టూ తిరుగుతున్నామని తెలిసింది ఇంకోసారి అలా పిచ్చి వేషాలు వేసేవంటే జస్ట్ నీ రైట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ తెక్కొట్టి వాటికి దహన సంస్కారం జరిపిస్తాను ఆ తర్వాత కర్రల సాయంతో కుంటడానికి కూడా వీలుండదు మహా లా అనిపించిన సుబ్బారావును మంచి చేసుకుని ముగ్గులోకి లాగా ప్లాన్ వేసింది హలో సుబ్బారావు నమస్కారం ఆహా నా గొప్పవారి వ్యక్తిత్వం వారు సైకిల్ ఆపే పద్ధతిలోనే తెలుస్తున్నాడండి అదే గిల్బర్ట్ సైకిల్ అనే ఫ్రెంచ్ శాస్త్రజ్ఞుడు ఏవి గా ఆపారండి వా వా హ్యాట్స్ ఆఫ్ ఏ అప్పు కావాలా ఏం సార్ అలా అడిగారు అంతగా పొగడుతుంటేనూ అనుమానం వచ్చింది ఏం జోకు పేల్చారు సార్ వా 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 హ్యాట్స్ ఆఫ్ ఇంత గొప్ప విజ్ఞానం ఉన్న వ్యక్తికి ఓ చిన్న పార్టీ ఇవ్వాలని నా బుజ్జి మనసు మనసు పడుతుంది సార్ పదండి అలా హోటల్ కెళ్ళి మాట్లాడుకుందాం కాపీ హోటళ్ళకి కాకా టీ కొట్లకి పార్టీలకి రాను నేను తప్పక సార్ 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 పోని ఎక్కడికైతే వస్తారు సార్ తీర్థయాత్రకైతే వస్తా తీర్థయాత్రక అంటే అరే ఇలా పడిపోయాడు సార్ పడిపోవా రెస్ట్ తీసుకుంటున్నాను అంతే కంచి కనిపిస్తున్నాను అసలు నాకు పార్టీ అందుకు ఇస్తున్నావు నాకు తెలుసురా నన్ను మంచి చేసుకుంటే లావణ్యకి దగ్గర అవుదాం అని ఐడియా అసలు నేను అవకు తెలుసురా చెప్పరా నా పేరు ఏమిటో చెప్ప శుభారే కదండి నా పేరు ఏంటంటే పుష్పం పేరు చెప్తావంటే పుష్పం పేరు అంటారేమిటి తండ్రి నేను చెబుతుంది మీ పేరే మీ పేరే సుబ్బారావు నా మీద ఒట్టు నా పేరు సుబ్బారావు కాదు నా పేరు అలెగ్జాండర్ నేను గుర్రం ఎక్కడప్పుడల్లా నా పేరు అలెగ్జాండరే అయితే గుర్రం గుమ్మం దగ్గర ఉన్నారండి ఎక్కడ గుర్రం ఎక్కడ కూడా పెద్దలు మొత్తం వాటి దగ్గరే తీసుకోండి అసలు హాఫ్ బిల్లు తీసుకుని చిల్లర ఇవ్వండి సార్ చిల్లర ఏంటయ్యా ఇదేం కాఫీ హోటల్ అనుకున్నావా యాభై ఇచ్చి చిల్లర మొత్తం బిల్లు తొమ్మిది వందల నలభై రూపాయలు తొమ్మిది వందల నలభై రూపాయలు సార్ తాగుడికి అంత రేటు ఉంటుందని నాకు తెలియదు సార్ నిజం లైఫ్ లో మొట్టమొదటిసారి బార్కు వచ్చాను నా దగ్గర అంత డబ్బు లేదు కావాలంటే ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో సంవత్సరంలోగా మీ అప్పు తీర్చేస్తాను నా మాట నమ్మండి సార్ ప్లీజ్ వీడిని లోపలికి ఇచ్చేయాలంటారా బాబు బాబు బాగా తింది బాబు వాళ్ళు తమ నెట్ట ఈడి చేశారు మా బాగా తెలిసింది ఇంకా నన్ను ఏడవటం ఆపండి బాబు ఈ పక్కంతా డోకుపోయింది బాబు బాబు ఆ తర్వాత ఏం జరిగిందండ కాళ్ళు గడ్డలు పట్టుకుని బతిమాలగా బతిమాలగా చివరికి నన్ను బేరర్గా ఓ రెండు నెలల పాటు పార్ట్ టైం జాబ్ చేసి బాకీ తీర్చుకోమన్నాడు మేనేజర్ నన్నెవరూ గుర్తుపట్టకుండా వేషం మార్చి కుంటుతో సర్వ్ చేయడం ప్రారంభించాను బేర మూడు లాజ్ బ్యాంజ్ పట్టుకొస్తారా ఓకే సార్ రాముడు నువ్వా బార్లో చ చె చా చ నా ఫ్రెండ్స్ ముందు నా తల కొట్టేసినట్టుంది అరే నిల నెల వాళ్ళు అడిగినంత డబ్బు పంపిస్తాం కదా ఉద్యోగం చేయాల్సినంత అవసరం ఏవో చిన్నసలు దూరంగా ఉంటున్నాడుగా ఏంద్రాల మేట నేర్చుకుంటున్నాడో ఇంతవరకు చదివిన చదువు చాలు కానీ పట్నం వెళ్ళి నీ సామాను సర్దుకొచ్చేయి ఈ వూళ్ళైనా ఏదో సంబంధం చూసి నీ మేడకు ఒక గుద్ది తలించి పడేస్తాం నేను నేను మా కాలేజీలో చదివే లావణ్యం తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనక్క బుద్ధిగా చదువుకోరాని పట్నం పంపిస్తే ప్రేమలో పడ్డామన్నమాట నిన్ను బాబు ఆగండి తెలిసింది బాబు బాగా తెలిసింది మీ అక్కగారు మేమల్ని చెంపలు ఎలా వాయించారు మా బాగా తెలిసింది అమ్మా అమ్మా ఆ తర్వాత ఏమైంది బాబు ఆ తర్వాత కొన్నాళ్ళ పాటు ఇంట్లో పెద్ద యుద్ధం జరిగింది ఆరు నూరైనా సరే నేను లాభంగినాయి కులూలోయలు ఖుషి బెహన నావుడి తను ఉండే ఊరంతా గంటలో కుంటి రికార్డు స్థాపించిందంట నేను మన ఊరంతా యాభై తొమ్మిది నిమిషాలలో కుంటి కొత్త రికార్డు నెలకొలపాలని ప్రయత్నిస్తున్నానండి కొత్త రికార్డు చెత్త కుప్పలో తొక్క గంటలో కుంటానికి కుగ్రమంటే ఎలా నూట పదకొండు అమ్మగారు ఏదో అంటే ఆపాలు చిండిపోయి నువ్వు ఎంత వస్తావా నీకైనా సిగ్గలేదు నన్ను అయ్యా తమ కోసం తమ ఇంటికి అయ్యా దొరికిపోయాను అర్జెంట్ గా కుంటాలి తోడు రమ్మన్నానండయ్యా రాకపోతే ఆడపోయి సాండాళమ్మతో నాకు సంబంధం ఉన్నట్టు మా ఆవిడతో చెప్తానని ఆగో ఏంటి ఊరుకునే కొద్ది రెచ్చిపోతున్నావు కింద అక్కడి నుంచి చూస్తున్నాను నువ్వు ఎగిరి ఎగిరి పడుతున్నావు ఇంకేకి రా చెప్తా ఆ ఇంటికి ఎందుకు ఆయనతో మాకేం పర్లేదే చిన్న పనుంది రా చెప్తా కావేరి గారు మా ఆయనతో కాస్త మాట్లాడాలి మీ ఇల్లు వాడుకుంటా అలాగే అంత అర్జెంట్ ఎక్స్ ఏమైతే వెళ్ళే మాట్లాడుకుందాం నువ్వు రమ్మంటే రానన్నానా నువ్వు చెప్పిన పని చేయనన్నానా నీ మాట ఎప్పుడన్నా కాదన్నానా గురువుగారా ముఖ్యమైన ఫ్యామిలీ విషయాలు ఇంకా డిస్కషన్ చేయాలని మా ఆవిడంటే ఇంటికి వెళ్తున్నాను మిగతా కదా ఏ వింటాను ఓకే అలాగే బాబు దన్నాలండి అయ్యా అదేమిటప్పుడు స్వామి డ్యూటీకి వెళ్ళదా లేదండి తమ కథ సగంలో ఆ డ్యూటీ ఎక్కడానికి మనస్సు చెప్పలేదు అందుకని ఇవాళ సిక్కైపోయాను కథ సానా బాగుంది చెప్పండయా తర్వాత ఏమైంది లావణ్య అనుక్షణం చూస్తూ ఉండాలని బలమైన కోరికను అంచుకోలేక రోజు తన వెంట బాడీ ఇంటి దాకా వెళ్లేవాడి ఓ రోజు నా దృష్టి లావణ్య ఇంటి సెంటర్ లో ఉండే పోలీస్ మీద పడింది అల్లకడ ఎందుకు పనుంది ఉంది పని అంటే ఇదా అయ్య బాబాయ్ కోపం మునిగిపోద్దండి బాబు నా డ్రెస్ మీరు వేసుకుని నా ట్రాఫిక్ డ్యూటీ మీరు చేస్తారా అవ్వా ఇది ఎక్కడ నుండా అది కదండి నాకు అర్జెంట్ అవసరం ఉంది ఎంత ఒక్క రోజు జస్ట్ వన్ డే అండి అది కాదు నాదే ఏం చెప్తాం అసలు ఒక్కసారి నా వల్ల కాదు బాబు అరే అయ్య బాబు తీగో ఇదంతా చెప్పొమ్మ యాస్సిగర్ తెలిసినట్లయితే నా బాబు

సనిద పదని సనిదమ పదమ పదని నాదరదిరుతం తన నన్న తనదిరుతం తన నన్న తన నన్న తన talangu taka talangu taka demi tit talangu taka talangu taka demi taka demi tum taka demi tum taka demi tum eh ha, ha? Ah. <coughs> sappa ma pa ma ga ma pa gariga pa gariga ri gari ga pa ga ri ga pa ga ri ga pa ta da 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 pa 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 Sasa sa

నాకు నచ్చిన ఓ అమ్మాయి ఉండే ఇంటి సెంటర్ సార్ అక్కడ నిలబడితే ఆ అమ్మాయిని చాలాసేపు చూస్తూ ఉండొచ్చని ఐ సీ అంతే కరెక్ట్ దండర్స్టాండ్ ఇట్స్ లవ్ ఎ స్మాల్ వర్డ్ విచ్ రూల్స్ ఓన్లీ చిన్నప్పుడు నన్ను కూడా ఈ ప్రేమపురు కాటేసిందయ్యా కానీ థ్యాంక్ యూ కానీ అప్పట్లో ఇలా బియ్య బస్తాలా ఉండేవాడిని కాను సన్నగా స్వీట్గా చెరుగడ్ల ఉండేవాడిని రోజు ఆ అమ్మాయి ఇంటి ముందు తచ్చాడడం చూసి వాళ్ళ బ్రదర్ రోజు పద్నాలుగు భాషల్లోనూ నన్ను పోన్లే పదహారర్ర తిట్టిపోసాడు అప్పుడు ఏం చేశానంటే ఆలోచించి ఆలోచించి ఓ బ్రహ్మాండమైన ప్లాన్ వేశా అడుక్కు తినేవాడి గటప్లో రోజు ఆ అమ్మాయి ఉండే వీధిలో పాటలు పాడుకుంటూ అడుక్కోవడం మొదలుపెట్టా పైసా దే దే బాబా ఓ బాబా ఓ నానా అలా ఎందుకు చేశానో తెలుసా ఏమన్నా తెలుస్తుందేమో సార్ అలా ఎందుకు చేశానో తెలుసా కేవలం ఒక్కసారి ఆ అమ్మాయిని చూడటం కోసం దట్స్ ఆల్ నువ్వు అలాంటి ప్రయత్నాలు ఏమన్నా చేసుకోవయ్యా గవర్నమెంట్ ఉద్యోగాలతో చెలగాటలా అడుకో అదంత మంచిది కాదు అలాగే సార్ థ్యాంక్ యూ గొప్ప అడుకు తినే ఐడియా ఇచ్చారు సార్ ఇంకా అలా ప్రొసీడ్ అయిపోతాను సార్